జై శ్రీరామ్. వాకింగ్ అసోసియేషన్ సభ్యులు నన్ను ఏకగ్రీవంగా ఎన్నుకున్నందుకు వాళ్ళందరికీ ఆ, కృతజ్ఞతలు తెలుపుకుంటూ, ఆ, జై శ్రీరామ్. ఆ, ఈ యొక్క వాకింగ్ అసోసియేషన్ అధ్యక్షులు ఎన్నుకున్నందుకు వాళ్ళందరి సభ్యులందరికీ నా యొక్క మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలుపుకుంటూ, మరియు అందరూ వాకింగ్ అసోసియేషన్ అందరూ వాకింగ్కి వచ్చి ఆ, ఈ యొక్క ఆరోగ్యానికి ఆ, సంబంధించిన యొక్క వాకింగ్ అందరూ వాకింగ్కి వచ్చి ఆ, హెల్త్ పరంగా ఆ, వాకింగ్ చేయాలని ఆ, మా నేను కోరుకుంటున్నాను. ప్రతి ఒక్కరూ దీనికి సహకరించాలని కోరుకుంటూ, మరియు ఈ జిమ్ము, ఈ యొక్క కట్టకచ్చే వాకింగ్ కట్ట పరిశుభ్రత ఇక్కడున్న ఏదైతే ఉన్నదో అదందరి అంతా ఆ, మంచి ఉంచాలని, ఇక్కడ శుభ్రత చేయాలని, ఆ, మరియు ఆ, మున్సిపల్ కమిషనర్ గారికి నేను సుఖ విన్నపం తెలుపు తెలుపుతా. మరియు ఇక్కడ ఏదైతే ఫండ్సే కానీ, ఇక్కడ నుంచి ఏదైతే ఇక్కడ సౌకర్యాలకు ఆ, మనకు అవసరమో దానికి సంబంధించిన సుఖ ఎమ్మెల్యే సాబ్ దగ్గర సుఖ వాకింగ్ అసోసియేషన్ సభ్యులందరం పోయి, ఆ, నా తరపున, మీ అందరి తరపున మాకు ఇక్కడ ఏదైతే కావాలనుకుంటామో వాళ్ళందరూ ఎమ్మెల్యే సాబ్ దగ్గరకు పోయి ఆ, కోరుకొని అవన్నీ ఇక్కడ సమకూర్చాలని కోరుకుంటూ, మరియు మీ అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలుపుకుంటూ, మీ అందరి సహాయ సహకారాలతో విజయవంతం కావాలని కోరుకుంటూ, మనస్ఫూర్తిగా కోరుకుంటూ.